నమస్తే వెల్కమ్ టు విఎన్యూస్ నా పేరు నత్తా యోనరాజు నేను వ్యవస్థాపక పివురా మాలమహనాడి జాతీయ అధ్యక్షుడిని బడుగు బలహీన వర్గాల కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేకమైన సంక్షేమ ఫలాలు పథకాలు రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన దాన్ని నేను పాంప్లెట్ రూపంలో రాష్ట్ర పర్యటన చేయడం జరుగుతుంది జగన్ గారే మళ్ళీ ఎందుకు సీఎం కావాలనే నినాదంతో నేను రాష్ట్ర పర్యటన చేస్తూ ఉన్నా బడుగు బలహీన వర్గాలకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ నాన్ డీపీటీ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలకి బ్రోకర్లు లేకుండా డైరెక్ట్గా క్యాండిడేట్గా అందించారు దాన్ని నేను డెబ్బై వేల కోట్లు ఓన్లీ ఎస్సీలకి డెబ్బై వేల కోట్లు ఇచ్చిన దాన్ని ఆ ఘనతని మేము డెబ్బై వేల కోట్లు తీసుకున్నాం కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ప్రతి పల్లిని టచ్ చేసి పాపరేటర్ రూప మేము జగన్ గారికి రిటర్న్ గిఫ్ట్ మళ్ళీ సీఎం చేయాలని ఆలోచన విధానంతో తిరుగుతూ ఉన్నాం జన్మభూమి కమిటీలు అని చెప్పి పేద బడుగు బలైన వర్గాలని నీరు చెట్టు అని చెప్పి పేద బడుగు బలైన వర్గాలని చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు ఎస్సీలకు ఏం చేయలేదు ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేవని చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్న చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు రెండు వేల ఏడు వందల కోట్లు ఎస్సీలకు ఇచ్చాడు దాంట్లో రెండు వేల కోట్లు మీడియాలు తినేస్తే ఏడు వందల కోట్లే ప్రజలకు చేరిని అంటే డెబ్బై వేల కోట్లు ఎక్కడ రెండు వేల ఏడు వందల కోట్లు ఎక్కడ అని రాష్ట్ర ప్రజల్ని ఆలోచించేయమని నేను మనవి చేస్తున్నా ఎందుకంటే చంద్రబాబు నాయుడికి పేదలన్నా బడుగు బలహీన వర్గాలన్నా ఇష్టం లేదు ఆయన ఎందుకంటే రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల పైచీలకు ఇళ్ల స్థలాలు ఇళ్ళ పట్టాలు ఇస్తే ఏసి వేసి ఆపిన చంద్రబాబు నాయుడు అమరావతి రాజధానిలో ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలు నేను ఉద్యమం చేశాను పేద బడుగు బలహీన వర్గాలకి యాభై రెండు వేల ఇళ్ల స్థలాలు ఇస్తే కోర్టులో వేసి ఆపాడన్న నినాదంతో మరి ముఖ్యంగా ఇంగ్లీష్ మాధ్యం పేద బడుగు బలహీన వర్గాలకి ఇంగ్లీష్ మీడియం ఇస్తే కోర్టులో వేసి ఆపాడు ఆ మూడు అంశాల మీద నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేశాం జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు పేదలకి ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు ఇచ్చారు అమరావతిలో కూడా యాభై రెండు వేల ఇళ్ల స్థలాలు నిల పట్టాలు ఇచ్చి మీటింగ్ పెట్టారు అయితే చంద్రబాబు నాయుడు అప్పుడు యాభై రెండు వేల ఇళ్ల స్థలాలు ఇళ్ళ పట్టాలు అమరావతిస్తే కులాల మధ్య అసమతుల్యత వస్తుందని వాళ్ళ అగ్ర కులస్తులతో కోట్లు వేసి ఆపించిన గంట చంద్రబాబు నాయుడుది అంత నీచుడంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇంగ్లీష్ మాధ్యమం ప్రవేశపెట్టాడు ఎందుకు ఒకటో తరగతి నుండి టెన్త్ దాకా ఇంటర్మీడియట్ దాకా తెలుగు మీడియం చదివితే ఇంజనీరింగ్ డాక్టర్ అయితే అవి లెసన్స్ అన్ని ఇంగ్లీష్ లో ఉంటాయి మా వాళ్ళు ఇంగ్లీష్ అర్థం కాక డ్రాబ్యాక్ అయిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి అవన్నీ విని ఇంగ్లీష్ మాధ్యమే ప్రవేశపెట్టితే చంద్రబాబు నాయుడు అది ఆపి పేదల ఉచుడు ఆయన పోసుకుంటున్నాడు మొన్న రీసెంట్లీగా ఎస్సీలు పేద బడుగు బలహీన వర్గాలు స్కూల్ చదివిన వాళ్ళు వెళ్ళి ఐక్యరేజ్ సమితిలో మొట్టమొదటిసారి వెళ్ళి ప్రాతినిధ్యం ఇచ్చిన ఆంధ్ర రాష్ట్రం అంత ఘనత జగన్మోహన్ రెడ్డిది జగన్మోహన్ రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాల్ని పక్కన కూర్చోబెట్టుకుని పేద బడుగు బలహీన వర్గాలతో ఉంటుంటే అది నచ్చని చంద్రబాబు నాయుడు పదే పదే మమ్మల్ని అనగార్చడాకి అనగదొక్కటాకి ఆయన కుట్రలు చేస్తున్నాడు మాయా మాయ కూటమి మహాకూటమి మాయ కూటమి వచ్చి అనేకమైన వాగ్దానాలు చేస్తుంది నిన్నగా మొన్న కూడా నేను ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి చదవటానికి పదిహేను వేల సంవత్సరానికి ఇస్తే శ్రీలంక ఇద్ది ఈయన ఎట్లా మాట్లాడి నేను ఇంట్లో ఎంతమంది ఉన్న అన్ని పదిహేను వేలు ఇస్తాను అంటున్నాడు అంటే కలబుల్లి కబుర్లు చెప్తాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబానికి ఇస్తేనే పదిహేను వేలు శ్రీలంక అయితే మరి ఈయన ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ ఇస్తే ఈ లంక ఇద్దని నేను సూటిగా ప్రస్తున్నా చంద్రబాబు నాయుడు అంటే ఈయన చెప్పే కాకి లెక్కల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాలకి ఇంచుమించుగా రెండు లక్షల డెబ్బై కోట్లు ఇస్తే ఈయన సంవత్సరానికి లక్ష యాభై వేలు కోట్లు ఇస్తానని కలబులు కబుర్లు చెప్తున్నాడు ఈ దోపిడీ మాయ కోటమని తరిమి కొట్టాలని రాష్ట్రంలో ఉన్న మాలలు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అన్ని నియోజకవర్గాలు ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఉన్న మాలలో ఇంచుమించుగా ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై వేల నుండి తొంభై వేల వరకు మాలలు ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో మాలలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలంటే స్థానిక ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించండి ఇక్కడ కూడా స్థానిక ఎమ్మెల్యే ఎంపీని ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ గెలిపించండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సీఎం చేయండి ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి కోసం కాదండి ఈ పార్టీ ఎస్సీలది ఈ పార్టీ మాలది మన భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం చేయాలి ఎందుకంటే ఆయన ఒక ఛాన్స్ అన్నాడు ఒక ఛాన్స్ తీసుకొని రాష్ట్ర భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలో భావి తరాలకు ఏం కావాలో అన్ని చేశాడు మనకి ఈ పథకాలు కానీ ఈ స్కీములు కానీ అన్ని అందాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలి జగన్మోహన్ రెడ్డి గారిని మనం తెచ్చుకోకపోతే డెబ్బై సంవత్సరాలు ఏమైనా వెళ్ళిపోతాం మూతికి ముంత మొలక తాటే కట్టుకొని హీనమైన స్థితికి వెళ్తాం కాబట్టి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు కోటేద్దాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేద్దాం జై భీమ్ జై అంబేద్కర్